హాయ్ అండి, నా వీడియోస్ చూసే ముందు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. సో నేను ఇప్పుడు మీకు కొంపల్లికి వెరీ నియర్లో బ్యూటిఫుల్ villa అనేది మీకు సేల్కి ఉంది. సో ఈ villa వచ్చేసి ట్రిప్లెక్స్ అండి. ఇది మనకి కంప్లీట్గా గేటెడ్ కమ్యూనిటీ villa ఇది. సో ఇది వచ్చేసి అన్నీ రెడీగా ఉన్న villa అండి. సో ఇంటీరియర్స్ కూడా అయిపోయినాయి. So new villa, very beautiful villa for sale near to the Kompally and 2200 SFT villa అండి. ఇది 150 గజాల్లో కట్టిన villa. సో మీకు ఇది 2 కోట్ల 28 లక్షలండి. కానీ మనకి ఇప్పుడు ఓనర్ 2 కోట్ల 8 లక్షలకు మాత్రమే ఇస్తున్నారు. Very beautiful and very very reasonable ప్రైస్లో మీకు villa అనేది రెడీ టు మూవ్ వస్తుంది. సో అండర్ కన్స్ట్రక్షన్ విల్లాసే మీకు ఈ ప్రైస్కి రావట్లేదు, బట్ ఈ villa అనేది వస్తుంది. For more details, you can contact my number.